ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రాబోయే గురువారం నాడు, అంటే ఈ గురువారం లోపు కనుక నీ గుమ్మం ముందు ఈ చిన్న పరిహారాన్ని నువ్వు చేసి చూడు తల్లి, నీకు రాజయోగం అనేది కలుగుతుంది. అంతేకాకుండా నీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తామండి. ప్రతి గురువారము కూడా అండి మనం ఎన్నో రకాల అద్భుతాలని బాబా ద్వారా తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే అండి ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి నిజంగా ఒక భక్తురాలికి బాబా ఇచ్చిన ఒక మంచి సలహా అండి. అలాంటి సలహా ఏంటి అనేది తెలుసుకుందాం. ఎప్పుడు కూడా అండి మనందరికీ తెలుసు, గురువారం అంటేనే బాబా గారి దగ్గర నుంచి ఒక గురుబలం అనేది పెరగడం కోసం పసుపు రంగుతో ఉన్న పూలు కానీ పసుపు రంగుతో ఉన్న వస్త్రాలను కానీ ధరించడం అనేది చాలా వరకు కూడా శ్రేయస్కరం అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఒక భక్తురాలండి ఎన్నో రకాల అప్పులతో తను మునిగిపోయి చాలా కష్టాలు పడుతూ వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్న రోజులలో బాబా ఇచ్చిన ఒక మంచి సలహా అండి. తను అన్ని రకాల పూజలు పరిహారాలు చేస్తుంది. బాబాకి ఇష్టమైన పువ్వులని, పసుపు రంగుతో ఉన్న పువ్వులని, వస్త్రాలని కూడా బాబాకి సమర్పించడం, బాబా గుడికి వెళ్ళటం ఇలా చేస్తూ ఉంటుందండి. కానీ తనకి తెలియదండి, ఒక చిన్న విషయం అనేది తప్పు చేయటం వల్ల, తన ఇంట్లో తన ఒక విషయాన్ని అనేది తను ఫాలో చేయకపోవడం వల్ల బాబా తనకి కలలో కనిపించి ఇచ్చిన ఒక మంచి సందేశం అండి, మంచి సలహా అండి. నిజంగా మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, అబ్బో నేను చాలా వరకు కూడా కరెక్ట్గా ఫాలో అవుతూ ఉన్నాను, అన్ని పూజలు చేస్తున్నాను, అన్ని పరిహారాలు చేస్తున్నాను, కానీ ఎక్కడో ఒక చోట నాకు ఇదవ్వటం లేదు, నేను అనుకున్నది జరగటం లేదు, నేనేం తప్పు చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటాం. లేదంటే బాబానే నిందిస్తూ ఉంటాం, బాబా చూస్తూనే ఉన్నారే మీరు, నాకు ఈ అప్పుల బారి నుంచి దారి చూపించడం లేదే అని చెప్పి బాబానే మనం నిందిస్తూ ఉంటాం. అలాంటి సమయంలో అండి ఒకరోజు బాబా తనకి కలలో కనిపించి ఇచ్చిన ఒక సందేశం ఏంటి అని అంటే, బిడ్డ, నువ్వు ఎన్నో రకాలుగా నీ అప్పులన్నీ తీరిపోవాలి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావే కానీ అందుకు తగిన ప్రయత్నం అనేది నువ్వు చేయటం లేదు. నువ్వు డబ్బు అనేది ఎంతో వరకు కూడా ఖర్చు పెడుతూ ఉన్నావు. ఆ డబ్బు ఖర్చు అనేది తగ్గించుకోవటంతో పాటు అప్పు తీర్చడానికి ఎంతో డబ్బు అనేది నువ్వు సేవింగ్స్లో పెట్టుకుంటున్నావు. మీ హస్బెండ్తో నువ్వు ఎన్నో రకాలుగా చెబుతూ ఉన్నావు, డబ్బు దాచుకోండి, అప్పులు తీర్చాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నావు. కానీ ఏదైనా ఒక అవసరం అని వచ్చినప్పుడు ఆ డబ్బుని మనం ఖర్చు పెట్టేస్తూనే ఉన్నాము అన్న ఆలోచన అనేది నువ్వు గ్రహించలేకపోతున్నావు తల్లి అని చెప్పి బాబా తనకి చెబుతున్నారండి. అంతేకాకుండా ఎప్పుడు కూడా అండి ఏదైనా ఒక అవసరం రాగానే మనం డబ్బులు ఈ పలానా అప్పు కోసం అని చెప్పేసి తీసి ఉంచుతాం. ఎందువల్లంటే నెల నెల అప్పు వాళ్ళు వస్తూ ఉంటారు, ఇచ్చిన వాళ్ళు నెల నెల ఎంతో కొంత వడ్డీ కట్టాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అందుకోసం మనం డబ్బు తీసి పెడుతూ ఉంటాం. మధ్యలో ఏదైనా అవసరాలు వస్తూ ఉంటాయి, దానికి ఖర్చు అయిపోతూ ఉంటాయి. అందుకు కూడా ఒక కారణం అండి. మనం ఒక విషయాన్ని మనం కరెక్ట్గా చేయలేకపోతున్నాము అని అంటే కొన్ని నెగిటివ్ ఎనర్జీలు అనేవి మనల్ని తిరిగి తిరిగి మన దగ్గరికి వస్తూ ఉంటాయి అన్నమాట. ఎంత మంచి విషయాలు చేయాలని అనుకున్నా ఏ ఒక మంచి ఒక ఇంట్లో ఒక దీపారాధన వెలిగించడం అనేది ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అలాంటి ఒక దీపారాధన అనేది కూడా చేయలేకపోతున్నాము అని అన్నా కూడా అండి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది తిరిగి తిరిగి మనల్ని దెబ్బ కొడుతూనే ఉంది అని అర్థం. అలాగే ఆవిడకి కూడా అండి దాచిన డబ్బంతా కూడా ఏదో ఒక ఖర్చు అయిపోతుంది అని అంటే తనకి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది తన ఇంట్లోనే తిరిగి తిరిగి తన్ని వెంటాడుతూనే ఉంది. అది ఎలాగా ఏంటి అని అంటే తను ఎప్పుడు కూడా అంటే దీపారాధన చెయ్యకుండానే గుడికి వెళుతూ ఉంటుందండి. ఇంట్లో ఎప్పుడు కూడా దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి అని అంటే ఇంట్లో దీపారాధన దేవుడి దగ్గర దీపం వెలిగించి చక్కగా గుడికి వెళ్ళాలి అనేది మన పెద్దవాళ్ళు మనకి చెప్పిన ఒక మంచి విషయం అండి. మనందరము కూడా ఏదో ఒక టైము చాలామంది ఫాలో అవుతున్నారు. కొంతమంది ఎక్కడైనా సరే ఇలా గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో దీపారాధన చేస్తున్నామా అన్న విషయాన్ని కూడా మనం ఆలోచించాలండి. అలా దీపారాధన వెలిగించడానికి కూడా అతనికి ఏదో ఒక ఆటంకం రావటం, అనుకున్న సమయానికి చేయలేకపోవటం, ఇలాంటి ఆటంకాలన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా అందుకు తగిన కృషి కూడా తను చేస్తుందండి. తను చక్కగా ఈవినింగ్లో గుడికి వెళ్ళాలని అనుకున్నప్పుడు నేను ఇలాగ స్నానం చేసేసి వచ్చానక్క, రెడీ అవుతున్నాను గుడికి వెళ్ళాలని చెప్పేసి దీపారాధన చెయ్యాలి అని అనుకుని దగ్గరికి వెళ్ళేసరికి ఏదో ఒక ఆటంకం రావడం, టైం అయిపోయిందని చెప్పేసి గుడికి మటుకు వెళ్ళగలుగుతున్నాను కానీ ఇంట్లో దీపారాధన చేయలేకపోతున్నానని, ఇలాగ ఏదో ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది మన దగ్గరికి వస్తూనే ఉంటుందండి. అందువల్ల అలాంటి నెగిటివ్ వైబ్రేషన్ అనేది పోవాలి అని అంటే తను గుమ్మంలో అండి, తనకి ఇంటి సింహద్వారం ఉంది కదా, ఆ గుమ్మంలో అండి ఎప్పుడూ కూడా మన గడప మొత్తానికి కూడా మన పసుపుని రాసేస్తూ ఉంటాం. నిజంగా పసుపుని ఎంత బాగా అంటే ఎంత ఎక్కువగా గుమ్మానికి రాస్తే అంత మంచిదండి. తిని ఏం చేస్తుంది అని అంటే మధ్యలో గుమ్మానికి పసుపు రాయకుండా ఇటు సైడు ఇటు సైడు సింహద్వారానికి కుడివైపు ఎడమవైపు మాత్రమే పసుపు మట్టుకు రాసేసి మధ్యలో పసుపు అనేది రాయకుండా సైడ్ మట్టుకు ఆ గుమ్మానికి సైడ్ గడపలు ఉంటాయి కదా, ఆ గడపకు మటుకే తను పసుపు రాసేదండి. ఎప్పుడు కూడా అండి గుమ్మం ఉంది అని అంటే అందులో మనం కుడి చేతి వైపు ఎడమ చేతి వైపు సగభాగం వరకు కూడా మనం పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటాం.
మనం దాటి వెళ్ళే ప్లేస్లో అంటే ఆ గుమ్మానికి కూడా పసుపు రాసేస్తూ ఉంటాం. అందువల్ల అలా గనక చేస్తే ఎప్పుడు కూడా అండి పూర్తిగా ఎక్కువగా పసుపు గుమ్మం అంతా కూడా రాసేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. అలా చేయట్లేదు తను అని చెప్పేసి కొంత నెగిటివ్ ఎనర్జీని తన ఇంట్లోకి ప్రవేశించడానికి ఇది కూడా ఒక రకమైన కారణం. అందువల్ల ప్రతి గురువారం నాడు కుడి చేతి వైపున గుమ్మానికి కుడి చేతి వైపున రాత్రిపూట పడుకునే ముందు మనం ఎప్పుడు కూడా అండి ఎంత పసుపు రాసి మన బొట్లవి పెట్టి మనం ఇలా చేసినా కూడా ప్రతి గురువారం నాడు ఏం చేయాలి అని అంటే రాత్రిపూట కొంచెం పసుపు అనేది గడప మీద వెయ్యాలి, చల్లాలి అని చెప్పి బాబా తనకి కలలో కనిపించి చెప్పిన ఒక విషయం అండి. ఇది అక్షరాల నిజమండి. అలాంటి సమయంలోనే నీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి మనం పసుపు రంగుతో ఉన్న వస్త్రాలని, పసుపు రంగుతో ఉన్న పువ్వులని మనం ఉపయోగిస్తూ ఉంటాం. పసుపు నీళ్ళని ఇంట్లో చల్లుతూ ఉంటాం. పసుపుని ఎంత ఎక్కువగా వాడితే అంత మంచిదండి గురువారం నాడు. అందువల్ల అలాంటి గురువారం నాడు రాత్రిపూట అయినా సరే, ఉదయం అయినా సరే, ఉదయం మర్చిపోతాం పసుపు రాసి మటు గడపకు వదిలేస్తామని అనుకోండి, రాత్రిపూటే అండి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అందువల్ల గుమ్మానికి ఒకవైపు అయినా సరే కుడి చేతి వైపున, అంటే బయట నుంచి మనం లోపలికి వచ్చేటప్పుడు మనకి కుడివైపు ఎటైతే ఉంటుందో ఆ కుడివైపున గడప మీద గుమ్మానికి కుడి చేతి మీద కొంచెం పసుపుని చల్లమని మా బాబా ఇచ్చిన ఒక మంచి సలహా అండి. ఇది అక్షరాల నిజం. అందువల్ల అలా గనక ఒక్కసారి ఫాలో అయితే కనుక మనకి అప్పులు తీరడానికి కూడా మంచి అవకాశం అనేది ఉంటుందండి. తను చెప్పింది, అక్క నేను ఎన్నో రకాలుగా ప్రయత్నించాను, తీరని ఒక విషయం అనేది ఇలా నేను ప్రయత్నించటం వల్ల నాకు అప్పులనేవి కూడా తీరుతూ వస్తూ ఉన్నాయి. చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోగలుగుతున్నాను, అనుకున్న టైంకి అప్పులు తీర్చగలుగుతున్నాను, డబ్బు కూడా ఎక్కువగా దాచగలుగుతున్నాము అని చెప్పేసి తను ఒక మంచి విషయాన్ని మనకు తెలియజేశారండి. మనకి ఎవరికైనా కనుక అప్పులు లేని వాళ్ళు ఎవరూ ఉండరండి. అప్పులు ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రతి గురువారం కూడా ఒకసారి ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.